హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక రాయలసీమపై ఉపరితల ఆవర్తనం అయితే కనుక కొనసాగుతుంది. ఇది సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమల్లో కూడా తేలికపాటి వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు సంభవించే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం IMD అయితే తెలిపింది. అలాగే మరోవైపు చూసుకున్నట్టయితే కనుక కొన్ని ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక అత్యంత ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోందని చెప్తున్నారు. 44 నుంచి 46 డిగ్రీల వరకు కూడా పగటి ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, దీనివల్ల పలు చోట్ల వడగాల్పులు, మరికొన్ని చోట్ల తీవ్ర వడగాల్పులు కూడా వేస్తాయని రాష్ట్ర విపత్తుల సంస్థ అయితే నిర్వహించింది. రాష్ట్ర విపత్తుల సంస్థ అయితే వెల్లడించింది. ఎక్కడి వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందో ఆ ప్రాంతాల్లో, అంటే రాయలసీమతో పాటు కోస్తాంధ్రలో 3 రోజులు, రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయి. మరికొన్ని ప్రాంతాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని IMD హెచ్చరించింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకుంటే తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ చల్లని వార్త అందించింది. రానున్న వారం రోజుల పాటు ఎండ తీవ్రత తగ్గి పలు చోట్ల మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తర్వాత ఎండ తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసింది. నిజం చూసుకుంటే గత 3 రోజులుగా ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టాయి. వచ్చే వారం రోజుల పాటు, అంటే ఇంచుమించుగా ఈ నెల 25వ తారీఖు వరకు కూడా రాష్ట్రంలో తీవ్రమైన ఎండలు కానీ వడగాల్పులు కానీ ఉండవని, సాధారణ ఉష్ణోగ్రతలు మాత్రమే నమోదవుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్ట్రంలో ఈ నెల 18 నుంచి 25 వరకు కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. రాజస్థాన్ మీదుగా నైరుతి రుతుపవనాలు తుఫానుగా మారి కోస్తా నుంచి కర్ణాటక వరకు కూడా వ్యాపించాయని తెలిపింది. మరో రానున్న వారం రోజుల పాటు 5 నుంచి 7 రోజుల పాటు హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక అలాగే ఏపీలో కూడా చూసుకున్నట్టయితే రానున్న 3 రోజుల పాటు రాయలసీమ, కోస్తాంధ్ర ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.